రుణమాఫీ అయ్యేనా? రెండు విడతలలో లక్షన్నర మాఫీ అని ప్రచారం. రుణమాఫీ కాలేదని రైతుల ధర్నా. కామారెడ్డి జిల్లాలో బ్యాంకు ముట్టడి, పురుగుల మందు డబ్బాతో నిరసన. మంత్రి పొన్నంకు తగిలిన రుణమాఫీ సెగలు. రేషన్ కార్డు లేనోళ్ల సంగతి ఏందని రైతుల ప్రశ్నలు అంటూ కూడా చూడొచ్చు. ఒకసారి చూద్దాం. రుణమాఫీపై రైతులు అయోమయమ పరిస్థితులలో ఉన్నారు. ఓవైపు ప్రభుత్వం ఇప్పటికే మొదటి విడతలో లక్షలోపు రుణాలు, రెండో విడతలో లక్షన్నర వరకు ఉన్న ఉన్న రుణాల మాఫీ చే చేశామని చెప్తుంది. దీనికోసం ప్రచారానికే వంద కోట్లు ఖర్చు ఏంది ఖర్చు చేసింది. పాలాభిషేకాలకు ప్రత్యేకంగా నిధులు ఇచ్చింది. కానీ ఇలా చాలా మంది రైతులకు ఇంకా రుణమాఫీ జరగలేదు. లక్ష లోపు రుణమాఫీ కాని వాళ్ళే లక్షలలో ఉన్నారు. మరి ప్రభుత్వం ఎవరికి రుణమాఫీ చేసింది, ఏ ప్రాతిపదికన మాఫీ చేసింది అనేది ఇప్పటి వరకు కూడా అంతు చిక్కని ప్రశ్నగానే మిగిలిపోయింది. నేను చెప్పనా అన్నా, రుణమాఫీ ఎవరికైందన్నా? ఎవరికి కాలే అన్నా. ఎవరికైంది? లక్ష రూపాయలు ఎవరైతే ఉన్నారో ఆ లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకైంది. వాళ్ళకేంది అంటే ఎవరి ఎవరి అయితే కొంతమంది రైతులకు సంబంధించి వాళ్ళు మళ్ళీ రీషెడ్యూల్ చేసుకుంటారు కదా, దాని గావాళ్లకు మాత్రమే అయింది తప్ప ఎవరికి కాలే. నేను ఇప్పుడు ఒక వెయ్యి మందిని తీసుకొస్తా, అవలీలగా వెయ్యి మందిని తీసుకొస్తా. రుణమాఫీ చేసిన నేను చెప్తున్నా కదా మీకు, ఎండాకాలంలో అంటే డిసెంబర్ ఏడున తొమ్మిదో తారీఖు తర్వాత ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయం అనేది ఒకటి ఉండే. ఏ గుంటున్నోళ్ళకి ఇచ్చిన, అరగుంటున్నోళ్ళకి ఇచ్చిన, గుండుగానికి ఇచ్చిన అని రైతులు అప్పుడే లొల్లి పెట్టిలు. అది ఇప్పటివరకు ఇచ్చిన దాఖలాలనయా లేని పరిస్థితి కనబడుతుంది. ఈరోజు రైతుల పరిస్థితి కూడా గదే. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీ అనేది జరగలేదు. కాదంటే ఆయనకు మనకు డేట్ ఇచ్చిండు ఆగస్టు పదిహేను వరకు అన్నాడు. ఆగస్టు పదిహేను వరకు వైఆర్టీవీ వెయిట్ చేస్తుంది. ఆగస్టు పదిహేను తర్వాత బిడ్డ నువ్వు రైతులకు రుణమాఫీ చెయ్యకపోతే అదే రైతులు ఏ పూలదండలతోనైతే నీకు అధికారాన్ని అలంకరించిండో వాళ్ళ చేతనే చెప్పుల దండలు తీసుకొని వస్తారు, రైతులనే తీసుకొని వస్తారు. నేను చెప్తున్నా కదా, రైతు రుణమాఫీ తెలంగాణలో జరిగింది అంటే అదొక చిత్ర విచిత్రమైన గాథ. నేను చెప్తున్నా కదా, అది అసాధ్యమైన ముచ్చట, సాధ్యం కాని ముచ్చట. నేను చెప్తున్నా కదా, చాలా మందికి కూడా కాలే, చాలా మంది అడుగుతున్నారు. ఇక చూడురి, రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టిన రైతు రుణమాఫీ ముచ్చట పేరు గొప్ప ఊరు దిప్ప అన్న చందంగా ఉందనే విమర్శలు వినబడుతున్నాయి. ప్రభుత్వం వైపు రెండు విడతలలో లక్షన్నర వరకు రుణమాఫీలు చేస్తామని గొప్పలు చెప్తుంది. కానీ రైతులు చెప్తున్న మాట మాత్రం మరోలా ఉంది. ఒకరికో ఇద్దరికో కాదు, లక్షలాది మంది రైతులకి ఇంకా రుణమాఫీ కాలేదు. దీంతో దిక్కుతోచనే అన్నదాతలు ఆగమాగమవుతున్నారు. ఎవరిని కలిసినా పట్టించుకునే వాళ్ళు లేరు. అధికారులను కలవాలంటూ బ్యాంకర్లు చెప్తే బ్యాంకు వాళ్ళనే కలవండి అంటే అధికారులు చెప్పి తప్పించుకుంటున్న పరిస్థితి కనబడుతుంది.
నువ్వేంది ఓ ఎల్లనా మల్లనా పుల్లనా ఇటు రావే, నీకు రుణమాఫీ అయినదా అంటే ఏ కాలే కాలే సారు, ఏం చేయాలంటే ఇగో రైతు ఏంది ఓ మినిస్టర్ దగ్గరికి పోయిండు. ఓ మినిస్టర్ దగ్గర పోతే ఆయన ఏమన్నాడంటే నువ్వు బ్యాంక్ ఆయన దగ్గర పోయింటే ఆయన బ్యాంక్ ఆయన ఏం చేసిండంటే టకటక మొత్తం పేరు రాసుకొని నా బ్యాంక్ ఇది, ఇగో నేను ఇన్ని తీసుకున్నా అని ఆయన లెటర్ ఇచ్చిండట. ఏ గీ లెటర్ మాకెందుకు ఇస్తానా, ఏమున్నదా ఇలా అని అన్నాడట. పైనుండి మాకు ఆదేశాలు రాలే, మేమేం చేస్తామని బ్యాంకర్ అన్నాడట. అరే సారు గిట్లా అంటున్నానని ఓ మినిస్టర్ దగ్గర పోయిండు. పేరున్న మినిస్టర్ ఏమే, తెలంగాణ తోపు మినిస్టర్ అనుకుంటాను. ఎందుకంటే ఓ నా అంత పబ్లిసిటీ లేదని ఆ మినిస్టర్ దగ్గర పోతే వాళ్ళే చేస్తారన్నా నేనేం చేయాలన్నా అన్నదట. కథం అయిపోయా. అటు ఇటు ఎట్లా తిప్పుతున్నారా అంటే ఏదో రన్నింగ్ రేస్ పెట్టినట్టు తిప్పుతున్నారట. ఇక రైతు ఏం చేయలేక రోడ్డు మీద ఊకొని కన్నీళ్ళు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమన్నా అంటే ఆయన ముచ్చట మొత్తం తీసుకున్నా, బాబాయ్ జరాగు, ఆయన ముఖ్యమంత్రికి ఇదివరకే మనకు టైం ఇవ్వలే అని బాగా ఎగిరిండు. సరే పదిహేనో తారీఖు కదా పట్టుమని పది రోజులు లేదు, పది రోజుల తర్వాత వచ్చి ఊళ్ళలోనే కూకుంటా ఇక ఏం చేస్తాడో సుత్త అప్పుడు అని చెప్పిన. గట్టుంటుంది కథ మనతో. ఏం లేదు, ఎనుముల రేవంత్ రెడ్డి అనేట ఆయన ఏం చేస్తాడు అంటే మీ అందరికీ గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఎప్పటికైనా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే ఎప్పుడు అయినా తెలంగాణ రాష్ట్ర బిడ్డలందరూ కూడా ఆ చూడాల్సిన పరిస్థితి ఏం కనబడుతుంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఒకటే క్లియర్ కట్గా ఇక్కడ గుర్తుపెట్టుకోర్రి, రేవంత్ రెడ్డి వ్యూహం ఏంది, రేవంత్ రెడ్డి అనే పిల్లగాడు ఏం చేస్తాడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తాడు అంతే. అయితే ఇది ముసలోళ్ళు మరి పిల్లగాడే అంటారు, మరి వయసుడు అని ఎవడు అన్నాడు, ముసలోళ్ళు అన్న ముచ్చట. నేనేమని చెప్తున్నా అంటే మీకు ఒక వంద రూపాయలు ఉన్నాయనుకోండి, ఈ వంద రూపాయలు మీకు రుణమాఫీ ఏదైనా ఇప్పుడు ప్రభుత్వం వంద రూపాయలను మాఫీ చేయాలనుకోర్రి, వంద రూపాయలు చేయదు, కేవలం ఇరవై ఐదు రూపాయలు చేసేస్తుంది. ఇంకా వాళ్ళకి వీలైతే ఇరవై ఐదు పైసలు చేసినా ఆశ్చర్యం లేదు. వీళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది అంటే ఏ చేసేసినాం కదా మొన్ననే, ఊరికో పది మంది చేస్తారు, ఊరికో పది మంది చేసి అయిపోయింది అయిపోయింది అనే కోణంలో వస్తుంది. ఇగో గది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ కొనసాగుతుంది. సో ఖచ్చితంగా కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంది అంటే రుణమాఫీ అనేది పగటి కల. మన ఊళ్ళకు పగటేసగాడు వస్తాడు చూడు, నేనేం కట్టరా, మళ్ళీ సాయంత్రం ఏం కట్టరా, నీ పిట్టల దొర వస్తాడు, నేనేం కట్టరామని నేనే పిట్టల దొరని. ఈ రెండు గలి కలగలిపితే ఇగో ఈయన లోపల ఉంటాయి. ఈయన మామూలు కాదు అసలు, ఈయనకు మామూలుగా అసలు నన్ను అడిగితే ఈయనకు ఆరతిచ్చినా తప్పులేదు. వీళ్ళు ఏం చేయరు. తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏంది అంటే ఊరికో ఒక ఐదు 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 ఆరుగురికి చేసుకుంటే వెళ్ళిపోతారు, అయిపోయింది అంటాడు. చివరికి గిదే అవుతుంది. ఆ తర్వాత మనం ఏంది అంటే ఏం చేసినా కాదు. నేను అప్పటికే చెప్పిన ఈ రాష్ట్రానికి సంబంధించి వీళ్ళ వల్ల ఏం కాదురా నాయన, వీళ్ళు వచ్చి నాకు తెలిసి నెల రోజులు కూడా అప్పుడే నేను చాలా క్లియర్గా కూడా చెప్పేసిన, ఈ రుణమాఫీ విషయంలో రేవంత్ రెడ్డి ఏమైనా చేస్తాడా అంటే క్లియర్ కట్గా మనకు వంద రూపాయలు ఉంటే మనకేమన్నా ఈ ప్రభుత్వం చేయదలుచుకుంటే దాంట్లో ఇరవై ఐదు రూపాయలు కూడా చేయదు, అవసరమైతే ఇరవై ఐదు పైసలు చేసేసి ఇగో చేసినా కదా ఏమున్నది ఆయనదేదో లిటికేషన్ ఉన్నది అని చెప్తుంది.
రుణమాఫీ విషయంలో రైతులు ఎమ్మెల్యే చుట్టూ తిరగలేక, మంత్రుల చుట్టూ తిరగలేక, కలెక్టర్ ఆఫీసులు తిరగలేక, వ్యవసాయ అధికారుల చుట్టూ తిరగలేక, బ్యాంకర్ల చుట్టూ తిరగలేక, ఆడ పని చేసుకోలేక, అటు కూలోళ్ళు దొరకక, అటు నీళ్లు లేక, అటు కరెంటు లేక, అటు ఎరువులకు పైసలు లేక, అటు పెట్టుబడి సాయం లేక తెచ్చినోడు లొల్లి పెడతా ఉంటే రైతు గోస ఏమనుకుంటున్నారు? రైతు కష్టం మా మహా కష్టం. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈయన రుణమాఫీ చేసుడు అనేది పగటి కల, గుర్తుపెట్టుకోని నేను చెప్తున్నా కదా, ఈయన రుణమాఫీ చేసుడు అనేది అది పగటి కల.